Hello hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇవాళ వీడియో ఏంటంటే మేము గ్యారెలు తిండి పోటీ అయితే మీతోటైతే షేర్ చేసుకుంటున్నాం. వీడియోని చూడండి, తిండి పోటీలు ఎవరు గెలుస్తారు ఏంటనేది కూడా చివరి వరకు చూసి
ఫుడ్ ఛాలెంజ్ అనే.
ఫుడ్ ఛాలెంజ్ ఎవరు గెలుస్తారు ఏంటనేది చూడండి.
ఏమో చెప్పు.
ఓకే, స్టార్ట్ చేద్దాం. ఆగు. Ready, one two three start. మనసు
అయిపోయి రావద్దు మనం యూట్యూబ్ చేస్తాను.
నీళ్ళు తాగుతావా?
What is smell?
Mummy నేను కూడా చెప్తా. అక్క చెల్లు
మమ్మీ
ఉమ్.
హలో హలో మమ్మీ ఒక ఛాలెంజ్ చేస్తాను, నేను వస్తాను. ఒక వీడియో చేస్తాను, ఒకటి వీడియో చేస్తాను. ఏంటి ఏంటి
హలో.
అమ్మా మమ్మీ తిను.
కటింగ్ షాప్కి తీసుకెళ్ళవా?
చదువు మనస్విని, ఏం కావాలి నీకు?
చూడొద్దా నువ్వు?
మంచిగా ఉండి వస్తారు.
ఏ పిచ్చి.
మాట్లాడనా? మేము మొమెంట్ వచ్చాను చెప్పు.
నువ్వే సరే.
మా చెల్లె ఓడిపోయింది ఫ్రెండ్స్.
ఇందాక నాలుగు తిన్నా, మంచిగా కూర్చున్నా. ఎంటీ ఎంటీ స్టమక్తో ఉండి ఆమె ఛాలెంజ్ చేస్తాను. నేనేమో గ్యారెల్ స్మెల్ బాగుందని తిన్నా. అలా ఒకసారి
పది చేసి సిక్స్ పెట్టా ఉన్నా అంతే.
అయినా
సిక్స్ పెట్టా ఉన్నా.
ఇప్పుడు అన్వేష్ మ్యూజిక్ వస్తుంది అనుకో.
Three.
మా six minutes over.
అంతే
My bone is also orange.
మూడు ఉన్నాయి, నాకు ఆకలి.
My mother is empty. My mother only winner.
తినాలి, తింటేనే గెలిచిన, లేకుంటే నేను కూడా తింటా.
Twenty hours only movie. My mother only winner. On the piano.
ఏమంటున్నారా?
No plan. Mouth, mouth to do there now.
ఇంకా రెండే ఉన్నాయి. రేపు రేపు చూసుకుందాం.
Tomorrow is me only winner. My mother only winner.
మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చాం. రేపు కూడా ఛాలెంజ్ వస్తాయి, ఇంకా రెండు మూడు వీడియోస్ వస్తాయి, అవే ఛాలెంజ్ వీడియోస్.
Uh, tomorrow.
నేను ఇందాక ఒక నాలుగు గ్యారెలు తిన్నా, అవి మంచిగా టేస్ట్ ఉన్నాయని వాసన వస్తుందని మంచిగా తిన్నా. ఆమె ఏం తినలే, ఏం తినకుండా ఛాలెంజ్ అని చెప్పగానే ఏం తినకుండా ఖాళీగా ఉన్నది, అందుకనే విన్ అయింది. సరే రేపు మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. మాట్లాడతావా?
మా చెల్లెలు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా చెల్లెలు సపోర్ట్ చేయండి friends. Bye.
Thank you for watching. Bye. I love you. మరొక వస్తాను. బాయ్.